నమస్తే, welcome to Popcorn T V. టీనేజ్లో లవ్ అఫైర్స్ ఒక ఇన్ఫాక్చుయేషన్ వల్ల అవుతుంది అని అంటారు. కానీ మరి ఆంటీలకి అమ్మమ్మలకి కూడా అనుకోలేము ఇప్పుడు. సో మరి వాళ్ళకి ఎందుకు లవ్ అఫైర్స్ వస్తున్నాయి? ఇంకోటి ఆ లవ్ అఫైర్స్తో పాటు చంపుకోవడాలు. సో ఇవన్నీ చూస్తే ఏం సమాజానికి మనం ఏం మెసేజ్ ఇస్తున్నట్టు? సో ఇవన్నిటి మీద మన సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, ఈ లవ్ అఫైర్స్, చంపడం, హత్యలు ఇవన్నీ ఇప్పుడు ఇప్పటి కాలంలో చాలా కామన్ అయిపోయింది. ఇంకోటి సెక్స్ అఫైర్స్ టీనేజ్లో చేస్తే యూత్ ఇన్ఫాక్చుయేషన్ మీకేం తెలీదు ఇలా చేస్తున్నారు అనుకోవచ్చు. పెళ్ళయ్యి పిల్లలు పుట్టాక కూడా దారి తప్పుతున్నారు. ఇప్పుడు అమ్మమ్మలు కూడా దారి తప్పుతున్నారు అన్న ఒక వార్త, రెండు మూడు వార్తలు మనం విన్నాం. సో ఇవన్నిటికీ కారణాలు ఏంటంటారు?
ఇప్పుడు ఏముందంటే ఇది ఒక అందరిని అంట ఒకే కట్టని కట్టాలని కట్టలేము, అందరికీ వర్తిస్తుందని చెప్పలేము. అందరు అమ్మాయిలు అబ్బాయిలు టీనేజ్ వాళ్ళు ఇలా ఉన్నారని కూడా చెప్పలేము. ఎక్కువ శాతం ఉన్నారంటే ఒప్పుకుంటాం. ఎక్కువ శాతం మంది యూత్లో అమ్మాయిలు అబ్బాయిలు లవ్ కామన్, కొంతమంది తక్కువ మంది ఉన్నారు. ఉద్యోగాల్లో కూడా ఈ పరిస్థితే ఉంది జనరల్గా చెప్పాలంటే.
ఓకే,
కాకపోతే మా చిన్నప్పుడు ఉన్న పరిస్థితులకి ఇప్పుడున్న పరిస్థితులకి పూర్తిగా మారిపోయిందండి. ఓపెన్గా మాట్లాడుతున్నారు ఇప్పుడు, ఏదైనా సరే ఓపెన్గా మాట్లాడుకుంటున్నారు. ఇంకొకటి ఏంటంటే ఒక సర్వేలో తేలింది ఏంటంటే ముప్పై ఐదు నుంచి నలభై ఐదు ఏళ్ల మధ్యలో మహిళలు కానీ పురుషులు కానీ వివాహేతర సంబంధాలు ఎక్కువగా ఉంటున్నాయి వీళ్ళకి అనేది ఒక సర్వే రిపోర్టు.
దేనికి సరే అంటే దానికి గల కారణాలు ఏంటంటారు?
దానికి కారణాలు ఏంటంటే ఇప్పుడు మగవాడు ఏంటంటే సంపాదనలో పడిపోతాడు, ఫ్యామిలీ పిల్లలు ఆ బాధ్యతలు పడిపోతాడు. ఈవిడ ఒంటరిగా ఉంటుంది. ఈవిడికి ఏంటంటే ఒంటరితనం ఫీల్ అవుతూ ఉంటుంది ఒకటి.
ఓకే,
తర్వాత ప్రేమగా మాట్లాడుకోవడం, పెళ్ళైన వరకు ఒక నాలుగైదేళ్ళు ప్రేమగా మాట్లాడుకుంటారు. పిల్లలు పుట్టిన తర్వాత ఎవరికి వాళ్ళు యాంత్రిక జీవనంలోకి వెళ్ళిపోయిన తర్వాత అరే ప్రేమగా పలకరించే వాళ్ళు లేరే అనే భావంతో ఇంకోళ్ళ దగ్గర అయ్యే పరిస్థితి వచ్చేస్తుంది
దానికి ఫోన్ కారణం అంటారా? ఈ సోషల్ మీడియా, Insta, ఫేస్బుక్.
చాలా వరకు. ఫోన్ కొంత కారణం. ఇంకొకటి ఏంటంటే ఫోన్ వచ్చిన తర్వాత పాత ఫ్రెండ్స్ ఎవరో పరిచయం అవుతారు. నేను నిన్ను అప్పుడు నేను కాలేజీ రోజుల్లో నేను ప్రేమించాను, నేను అప్పుడు చెప్పుకోలేకపోయాను అంటాడు, నెంబర్ తీసుకుంటాడు ఈవిడికి, లేదా ఇతను ఆవిడ నెంబర్ తీసుకుంటాడు. అలా కనెక్ట్ అయిపోతున్నారు. పాత ప్రేమ పరిచయాలు కూడా తిరగదోడుతున్నారు. లేకపోతే ఇప్పుడు వాట్సాప్ వచ్చిన తర్వాత గ్రూపులు వచ్చినాయి, వాట్సాప్ గ్రూపులు, మన హై స్కూల్ గ్రూపులు, కాలేజీ గ్రూపులు, ఈ గ్రూపుల్లో ఈ నెంబర్లు యాడ్ చేస్తున్నారు.
ఓకే, సో అప్పుడు పంచుకోలేని ఫీలింగ్స్ అన్ని ఇప్పుడు పంచుకొని దగ్గర అయిపోతున్నారు.
ఇప్పుడు పంచుకుంటున్నారు. ఈ గ్రూప్స్లో పంచుకోవడం వల్ల అది పంచుకోవడం కాస్త వేరే ఇక పంచుకోవడం దాకా వెళ్ళిపోతుంది పరిస్థితి. అలాగే కొంతమంది ఏంటంటే రకరకాల వాట్సాప్ గ్రూపుల్లో కూడా ఈ మధ్యన కిట్టి పార్టీలని, ఆ పార్టీలు ఈ పార్టీలు అని చెప్పి అది గ్రూపులు వచ్చినాయి, అక్కడ పరిచయాలు పెంచుకుంటున్నారు. అంటే ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఒకరికొకరు ప్రేమగా ఉండకపోవటం. భార్యాభర్తలు ప్రేమగా ఉన్నప్పుడు ఈ పరిస్థితి రాదు.
ప్రేమ లేకపోవటం, ఆ ఒంటరితనాన్ని వీరు భరించలేకపోవటం, అటు భర్త భరించలేకపోవటం, ఇటు భార్య భరించలేకపోవటం. ఈ భయ భరించలేని ఒంటరితనానికి ఇట్లా మనం భార్యకి టైం కేటాయించలేకపోతున్నామే అనే ఫీలింగ్ భర్తకే ఉండట్లేదు, భర్త కోసం టైం కేటాయించలేకపోతున్న ఫీలింగ్ భార్యకి ఉండట్లా. దీంతో ఈ ఒంటరితనం అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు చాలామంది పెళ్ళి పెద్దవాళ్ళు, యాభై ఐదు ఏళ్ళు వాళ్ళు, అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఒక మ్యారేజ్ పెళ్లి వేదికలు వచ్చేసినాయి. ఇదివరకు పెళ్లి చేసుకుంటే తప్పుగా మాట్లాడేవాళ్ళు. భార్య చనిపోయిన ఇప్పుడు చనిపోయిందని భర్తకి పెళ్లి చేసి మగవాడు చేసేవాళ్ళు కానీ ఆడవాళ్ళు చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు.
అమ్మాయిలకి ఎక్కువ అవుతున్నాయి.
వీళ్ళు కూడా ఆ పిల్లలు అమెరికాలో సెటిల్ అయిపోయి ఒంటరిగా ఉండటం ఎందుకు, ఎవరో ఒకళ్ళు మనకు కట్టేద్దాం, మరీ ఒంటరితనం భరించలే. పిల్లలకి ఆ పిల్లల్లో కూడా ఆ మార్పు వచ్చింది. ఇలా ఈ ఒంటరితనమే అనేక సమస్యలకు మూలం అని చెప్పొచ్చండి. మీరు చెప్పిన దాని సమాధానం ఏంటంటే ఒంటరితనం.
సార్ ఇప్పుడు ఈ ముప్పై ఐదు నుంచి నలభై ఐదు ఏళ్ళు అని అంటున్నారు. సరే ఓకే, ఎఫర్ట్స్ పెట్టుకున్నారు, వాళ్ళకి ఇంకొక తోడు అవసరం అనిపించింది అంటే భర్త మీద ఫీలింగ్స్ కానీ ఆ ప్రేమ కానీ చచ్చిపోతుందంటారా వాళ్ళకి? పిల్లల మీద ప్రేమ?
పిల్లల మీద ప్రేమ చనిపోదు, పిల్లల మీద ఆ ప్రేమ ఎప్పటికీ చనిపోదు.
సార్ ఇప్పుడు చూస్తున్నాం కదా సార్, ఇప్పుడు పిల్లల్ని చంపి కూడా ఎఫర్ట్స్ పెట్టుకుంటున్నారు
కాకపోతే ఏమవుతుందంటేనండి, ఇప్పుడు భర్తని భార్య గౌరవించాలి, భార్యని భర్త గౌరవించుకోవాలి. ఇక్కడ ఒకళ్ళొకరు గౌరవించుకోకపోతే పిల్లల్లో ఒక విధమైన భావన ఏర్పడిపోతుందండి. అమ్మా నాన్న ఇలా ఉంటున్నారే, రేపు మన పరిస్థితి ఏంటి, ఆ ప్రేమ ఉండ ప్రేమగా ఉండాలి వీళ్ళు కోరుకుంటారు. అప్పుడు పిల్లల్లోకి ఏమవుతుందంటే వీళ్ళు ఒకరి మీద ద్వేషం ఏర్పడుతుంది భార్య మీద. ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే పక్క రిలేషన్స్ ఏర్పడటం వల్ల అతనితో వీడు మాట్లాడకపోవటం, ఈవిడ దూరంగా ఉండటం, అతను దూరంగా ఉండటం, ఇంట్లోనే మాట్లాడుకోరు వీళ్ళు. దాంతో వాళ్ళ మీద ప్రభావం పడదు కదా.
సో పిల్లలు కూడా పక్కదారి పడుతున్నారా?
పిల్లలు పక్కదారి పడతామని కాదు, పిల్లల్లో అమ్మా నాన్నల మీద ఒక విధంగా ఒంటరితనాన్ని, అమ్మ ఇట్లా ఫీల్ అవుతుందని అంటే సపోర్ట్ ఎటు పక్క వెళ్ళాలి అని తెలుసుకోలేరు వాళ్ళు.
ఓకే.
అమ్మకి సపోర్ట్ ఇవ్వాలి, నాన్న సపోర్ట్ ఇవ్వాలి. ఇప్పుడు తల్లి ఏమో తల్లికి దగ్గరగా ఉంటారు కాబట్టి తల్లి నాన్న మీద లేనిపోని చెప్పుడు మాటలని చెప్పేస్తుంది, పిల్లల పిల్లలకి చెప్పేస్తుంది తండ్రి మీద. అదే పిల్లలు తండ్రికి దగ్గరగా ఉన్నారనుకో దీని మీద ఈవిడి మీద చెప్పేస్తారు. ఈ పరిస్థితిలో ఈ గ్యాప్ అనేది ఎక్కువ క్రియేట్ అయిందండి. ఇప్పుడు పెళ్ళిళ్ళు అయిపోయి మన మన సినిమా వాళ్ళని మనం అనుకోకూడదు, సినిమా సెలబ్రిటీలు కానీ బయట వాళ్ళు కానీ, సినిమా వాళ్ళు ఏంటంటే వాళ్ళ పిల్లలు ఉన్నా కానీ వేరే వాళ్ళని పెళ్లి చేసుకున్న సందర్భాలు కూడా చూసాం మనం. బయట కూడా ఆ పరిస్థితి ఉంది. ప్రధానమైన కారణం అదే.
తేడా ఏం లేదు సార్ బయటికి సార్ సినీ ప్రపంచానికి.
ఇంకోటి ఏంటంటే ఆర్థిక స్వాతంత్రం. ఇప్పుడు ఆర్థిక స్వాతంత్రం వచ్చేసిందండి, స్త్రీలకు జాబులు చేసుకుంటున్నారు. ఇంట్లో ప్రేమ దొరకనప్పుడు ఏంటంటే ఆఫీసులో వాళ్ళు కొద్దిగా సానుభూతిగా మాట్లాడారనుకోండి, అన్నీ అతని దగ్గర చెప్పుకుంటారు.
ఓకే.
ఆ చెప్పుకోవడం, ఆ పరిచయం కాస్త వాళ్ళ దగ్గర అయ్యే పరిస్థితి వస్తుంది. అలా అలా జరుగుతుంది. చివరి దగ్గర అయిపోయారు అనుకోండి, భర్తను అడ్డు తొలగించుకోవాలి మనం అనే ఆలోచన వస్తుంది నెక్స్ట్ స్టెప్.
సరే ఆ ఆలోచన ఎందుకు వస్తుంది అన్నదే ఒకటి క్వశ్చన్ మార్క్ సార్ ఇప్పటికీ.
అంటే తెలిస్తే తర్వాత ఇబ్బంది పెడతాం మనం, తెలిస్తే తర్వాత మనల్ని మనం ఇబ్బంది పెడతాం కదా. మన లైఫ్ మన ఎంజాయ్మెంట్కి
చంపేస్తే ఏమి ఇబ్బంది అవ్వదంటారా?
మన ఎంజాయ్మెంట్కి అడ్డం లేకుండా పోతుంది.
అంటే ఆ టైంలో వాళ్ళకేం తెలియదు అంటారు.
ఆ టైం అంతే కదా, ఆవహించేస్తుంది మైండ్లో, చివరికి ఆ చర్చలకి దారితీస్తుంది. మన అమెరికాలో ఏదో సంఘటన జరిగింది.
అవును, నిఖితా రెడ్డిది అది కూడా.
అవును, అతను కేసు పెట్టాడు, వెళ్ళిపోయి ఏమీ తెలియనట్టుగా పోలీసు నా భార్య ఇది కనిపించట్లేదనే ఏదో పెట్టాడు.
లవ్ అఫైర్ సార్ వాళ్ళది, లవర్స్ ఇద్దరు, నిఖితా రెడ్డి యూఎస్లో ఇద్దరు కలిసి చదువుకునే వాళ్ళు.
అవును,
న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ దాంట్లో అమ్మాయిని చంపేసి ఏం తెలియనట్టుగా వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చేశారు. సో ఇలాంటివి అసలు ఎందుకు ఇలా, అసలు నాకు ఇప్పటికీ నాకు కూడా ఇప్పటికీ క్వశ్చన్ మార్కే సార్.
ఓకే.
మనం ఇన్ని వీడియోలు చేస్తున్నాము, సోషల్ మీడియాలో ఇంత అవేర్నెస్ ఇస్తున్నారు, అయినా కూడా ఈ చంపుకోవడాలు, ఈ లవ్ అఫైర్స్ అసలు ఏమాత్రం తగ్గడం లేదు. ఇంకా one by day by day day by day ఎక్కువ అవుతూనే ఉన్నాయి. ఎందుకంటే గతంలో సెక్స్ అంటే ఒక సంసారాన్ని నాలుగు గోడల మధ్యలో ఉండేది, అంటే ఎవరు మాట్లాడడానికి కూడా జంకేవారు. కానీ ఇప్పట్లో ఓపెన్ టాక్ అయిపోయింది అది. అసలు ఎందుకు దీన్ని ఏ రకంగా చూడాలంటారు? అంటే టెక్నాలజీ పెరిగిందనా, ఫోన్ చేతిలో ఉండేసరికి ప్రపంచం అంతా మన చేతిలో ఉందనా?
అంటే ఇప్పుడు వెస్టర్నైజేషన్ అంటున్నారండి దీన్ని. అక్కడ బాగానే ఉంటున్నారంట చెప్పాలంటే. వెస్టర్నైజేషన్ అనుకున్నప్పుడు అక్కడ బాగానే ఉంటున్నారు, ఇక్కడికి వచ్చేసరికి వచ్చింది ఈ ప్రభావం అనేది. ప్రతి ఒక్కరు కూడా ఓపెన్గా మాట్లాడేసుకుంటున్నారండి. ఇదివరకు ఏంటంటే అసలు మాట్లాడుకునే ఆ పరిస్థితులు ఉండేవి కాదు.
అదే
ఇప్పుడు ఆఫీస్లో జాబ్కి చేశారనుకోండి, మీ వర్క్ మీరు చేసుకుని మీరు వెళ్ళిపోతారు, వాళ్ళ వర్క్ వాళ్ళు ఎంతవరకు అంత మాట్లాడి అంతవరకు మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు ఆ మోతాదు మించి మాట్లాడుకోవటం వల్ల ఆటోమేటిక్గా ఒకరి గురించి ఒకరి మీద ఆకర్షణ ఏర్పడుతుంది, దగ్గర అవుతున్నారు. ఇంట్లో దొరకని ప్రేమ అక్కడ దొరికినప్పుడు ఆటోమేటిక్గా ఆకర్షితులు అవుతున్నారు. ఇది కూడా ప్రధానమైన కారణం. జాబులు ఇదివరకు జాబులు చేసేవాళ్ళు కాదు, మహిళలు జాబులు చేసేవాళ్ళు కాదు. ఇంటికే డిపెండెన్సీ ఉండేది.
అప్పుడు బాగానే ఉందేమో అనిపించింది.
భర్త సంపాదించి తీసుకొస్తేనే ఇంట్లో, భర్తకి ఏమైనా జరిగితే మళ్ళీ ఆ ఫ్యామిలీ ఇదిని పడే పరిస్థితి. అట్లా ఉండే పరిస్థితులు అలా పోయినాయి. ఇప్పుడు
ఇప్పుడు అమ్మాయిలు ఆర్థిక పరంగా స్టాండర్డ్ అవ్వడం వల్లనే
స్టాండర్డ్ అవటం కొంత కారణం, సెల్ ఫోన్లు కొంత కారణం, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కొంత కారణం. అది ముక్కు మొహం తెలియని వాళ్ళని ఫేస్బుక్లోనూ వాటిలో ఎట్లా నమ్ముతారో అర్థం కాదండి. వాడు ముక్కు ఏంటో మొహం ఏంటో తెలియదు. ఫేస్బుక్లో పరిచయం, నేను అకౌంట్లో పాతిక వేలు ఇరవై వేలు ఐదు కొట్టాను అని చెప్తారు. ఎలా నమ్మకం ఎలా కొడతారో అర్థం కాదు.
ముప్పై ఐదు సంవత్సరాల ఒక ఆమె ఇరవై మూడు సంవత్సరాల అబ్బాయితో ఎఫైర్, అది కూడా చిన్న పిల్లలతో ఎఫైర్స్.
అదే ఇప్పుడు నిన్న మొన్న నాకు ఒక మెసేజ్ వచ్చింది. ఒక ఆయన, నాకు ఆయన ఎవరో కూడా తెలియదు, నాకు అరవై వేల రూపాయలు జీపే చేయండి సార్ అని మెసేజ్ పెట్టాడు. ఆయన ఎవరో నాకు తెలియదు. రెండు మూడు సార్లు ఫోన్ చేశాడు. నేను బిజీగా ఉండడం వల్ల ఫోన్ కూడా లిఫ్ట్ చేయలే. ఇట్లా ఉంటుంది. అంటే ఆర్థిక సంబంధాలు ఇంకోటి ఏంటంటే ఆర్థికంగా పరిస్థితులు బాగున్నప్పుడు తప్పుదారి పట్టడానికి అవకాశాలు ఉన్నాయి.
ఇలాంటి చెక్ పెట్టాలంటే
ఫైనాన్షియల్గా స్ట్రగుల్ ఉన్నప్పుడు కూడా తప్పుదారి పడతారు, అదొక కారణం. ఒంటరితనాన్ని భరించలేక ఎక్కువ మంది ఇదవుతున్నారు. అలాగే ఎప్పుడైనా సరే మొహం మొత్తేస్తుంది. ఇప్పుడు పండగ నాడు కూడా పాత మొగుడేనా అనేది సామెత ఉంది కదా, కొంతకాలం పోయేసరికి వీళ్ళు ఎప్పుడు చూసినా ఒకరి మీద ఒకరికి అది ఆకర్షణ పోతుంది వీళ్ళకి.
సామెత కూడా ఉందండి. ఓకే,
రకరకాల సమస్యలు, అనారోగ్య సమస్యలు, భర్త భార్య అనారోగ్య బారిన పడటము, భర్త అనారో అనారోగ్యం బారిన పడటము, ఈ సమస్యల కారణంగా ఒకరి మీద ఒకళ్ళు దూరంగా ఉండటం జరుగుతుంది. అప్పుడు ఒక ఇంకొక పర్సను దగ్గర అవుతున్నాడు. ఇది అందరూ అనుకోవడానికి లేదు, కానీ చాలా వరకు మెజారిటీ అదే జరుగుతుందండి. ఈ సమస్యకి ఫుల్ స్టాప్ పడాలి అంటే సమాధానం మన దగ్గర లేదు. ఇది ఎవరికి వాళ్ళు తెలుసుకుని ఏది తప్పు ఏది ఒప్పు అంటే ఇది తప్పు ఇది ఒప్పు అని చెప్పడానికి లేదు ఇక్కడ. ఇప్పుడు బూతు మాట్లాడతాం తప్పని మనం సోషల్ మీడియాలో అంటారు.
మనం ఈ మధ్యన జరిగింది కదా అదే అవే అదే చెప్పేది, సామాగ్రి నుంచి రాశి ఫలాల దాకా విషయం వెళ్ళిపోయింది కాబట్టి అలాంటి మా పదాల నుంచి ఇప్పుడు మనం దగ్గర దగ్గర ఇక్కడ సంబంధాలకు వచ్చాం.
కానీ పొద్దున్నేస్తే బూతులే మాట్లాడతారు, అవే ఎక్కువగా జనాలు కూడా చూస్తున్నారు.
కాబట్టి దీనికి సమాధానం చెప్పాలన్నా ఏది తప్పు ఏది ఒప్పు చెప్పాలన్నా మన దగ్గర సమాధానం లేదు. అదండి.
Thank you sir. So మరొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Popcorn TV. Thank you.